నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి నిర్మాణ పనులు శరవేగంతో పూర్తి చేయడం జరిగింది. అనేందుకు 41వ డివిజన్లో గురువారం 1.99 కోట్ల నిధులతో పూర్తయి ప్రారంభిస్తున్న అభివృద్ధి నిర్మాణ పనులే నిదర్శనమని నెల్లూరు పార్లమెంట్ సభ్యులు ఆదాల ప్రభాకర్ రెడ్డి పేర్కొన్నారు. తాను ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆశీస్సులతో నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఇన్ఛార్జి బాధ్యతలు చేపట్టిన 10 నెలల సమయంలోనే 150 కోట్లకు పైబడి నిధులతో అభివృద్ధి నిర్మాణ పనులను పూర్తి చేయడం సాధ్యమైందని, 5 ఏళ్ల కాలంలో 1000 కోట్ల అభివృద్ధి నిర్మాణ పనులు పూర్తి చేసి రూరల్ను సమగ్రంగా అభివృద్ధి చేయడం అసాధ్యమేమీ కాదని ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి స్పష్టం చేశారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి నిర్మాణ పనులు శరవేగంతో పూర్తి చేయడం జరిగింది. అనేందుకు 41వ డివిజన్లో గురువారం 1.99 కోట్ల నిధులతో పూర్తయి ప్రారంభిస్తున్న అభివృద్ధి నిర్మాణ పనులే నిదర్శనమని నెల్లూరు పార్లమెంట్ సభ్యులు ఆదాల ప్రభాకర్ రెడ్డి పేర్కొన్నారు. తాను ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆశీస్సులతో నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఇన్ఛార్జి బాధ్యతలు చేపట్టిన 10 నెలల సమయంలోనే 150 కోట్లకు పైబడి నిధులతో అభివృద్ధి నిర్మాణ పనులను పూర్తి చేయడం సాధ్యమైందని, 5 ఏళ్ల కాలంలో 1000 కోట్ల అభివృద్ధి నిర్మాణ పనులు పూర్తి చేసి రూరల్ను సమగ్రంగా అభివృద్ధి చేయడం అసాధ్యమేమీ కాదని ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి స్పష్టం చేశారు.
ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం, నెల్లూరు రూరల్ అభివృద్ధి
ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం.
ఈరోజు 41వ డివిజన్లో స్థానిక కార్పొరేటర్ విజయలక్ష్మి గారు, స్థానిక లీడరు బాబ్జీ గారు, మధు గారు నాయకత్వంలో ఈరోజు 1,99,00,000 రూపాయలతో మనం ప్రారంభోత్సవాలు చేసుకున్నాం. మొత్తం కలిపి ఈ రోజు వరకు 8 కోట్ల రూపాయలు ఈ 41వ డివిజన్లో వెచ్చించడం జరిగింది. ఇంకా కూడా చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. అవి కూడా రాబోయే రోజుల్లో తప్పకుండా చేసి ఈ డివిజన్ని ఒక ఆదర్శవంతమైన డివిజన్గా తీర్చిదిద్దుతామని కూడా తెలియజేసుకుంటూ, ఇక్కడ అభివృద్ధితోటే సంక్షేమం కూడా ఎక్కడా తగ్గకుండా ప్రతి ఒక్క పేద మధ్యతరగతి కుటుంబాలకి ప్రభుత్వం నుంచి ఎంతో సహాయం అందింది. మేము ఇళ్లకు పోయినప్పుడు వాళ్ళ ముఖాల్లో చిరునవ్వు మనం చూస్తేనే అర్థమవుతుంది. సైలెంట్ గా జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసేదానికి ప్రజలు రెడీగా ఉన్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, కొంత ఈ పత్రికలు, టీవీలు మాకు కానీ ప్రచారాలు తప్పితే ఎక్కడా కూడా ప్రభుత్వానికి వ్యతిరేకత లేదని కూడా తెలియజేసుకుంటున్నాం.